కాల్పుల విరమణ కోసం భారత్, పాక్ మధ్య చర్చల్లో అమెరికా కూడా భాగం అయుండొచ్చు. భారత్ దాడికి అప్పటికే బెంబేలెత్తిన పాక్ కాల్పుల విరమణకు పాక్ కాళ్లబేరానికి రావడాన్ని చెప్పడం మానేసి తనేదో యుద్ధాన్ని ఆపినట్టు, ట్రేడ్ భయాన్ని కలిగించబట్టే ఇరు దేశాలు కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయంటూ కల్లబొల్లి మాటలతో భారత్ చేపట్టిన operation sindoor ని తక్కువ చేసే ప్రయత్నం అమెరికా చేయడం, ఇండియా తీవ్రంగా వ్యతిరేకించిన ఐఎంఎఫ్ రుణాన్ని అమెరికా వెనుకుండి పాక్కు వచ్చేలా చేయడం చూస్తుంటే భారత్ పట్ల అసలైన అమెరికా కోణం అర్థం చేసుకోవచ్చు. వ్యాపార అవసరాలు, చైనాను నిలువరించడం, ఇతర కారణాలతో భారత్తో స్నేహం నటిస్తున్న అమెరికాతో అదే విధంగా భారత్ సైతం వ్యవహరిస్తే సరిపోతుంది. తాజా ఘటనలతో గతంలో హౌడీ మోడీ అంటూ అమెరికాపై, ముఖ్యంగా ట్రంప్పై మితిమీరి చూపిన అభిమానం బూడిదలో పోసిన పన్నీరని తేలిపోయింది. భారత్, పాక్ మధ్య కాల్పుల విరమణపై అమెరికా వ్యాఖ్యలను భారత్ ఖండిస్తున్నా ట్రంప్ తిరిగి అవే మాటలను రోజూ వల్లెవేస్తుండడం చూస్తుంటే అమెరికా, ట్రంప్ పరోక్షంగా భారత్పై అక్కసును, Narendra Modi గారిపై ఆధిపత్యాన్ని చూపుతున్నట్టే కనిపిస్తుంది.